లోపలి దృశ్యాలు కథ. రచన ఎం ఉండవిల్లి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ప్రముఖ వెబ్ పత్రికలో నా కథ ప్రేమకు అర్థం తెలిసింది ప్రచురణ జరిగాక పాఠకుల నుండి నా వాట్సాప్ నెంబర్కి అనేక కామెంట్లు వచ్చాయి. విశేష స్పందన వచ్చింది. అన్ని మెసేజ్లలోనూ దృశ్య రాసిన కామెంట్ నన్ను బాగా ఆకర్షించింది. ప్రేమకి చాలా బాగా అర్థం చెప్పారు. మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగచ్చా? ఎప్పుడు ఫ్రీగా ఉంటారు అంటూ నంబర్ కూడా ఇచ్చింది. డే టైం ఫ్రీగా ఉండను, రాత్రి 10 దాటాక మెసేజ్ పెట్టండి అన్నాను. ఆ రోజు రాత్రి 10:30 అయ్యాక దృశ్య నుంచి మెసేజ్ వచ్చింది. హాయ్ సార్ అంటూ. చెప్పండి, ఏదో అడగాలన్నారు. మీ ప్రేమ కథ ఇప్పటి వరకు ఎవరూ చెప్పని చాలా విషయాలతో పాటు చాలా అనుమానాల్ని నివృత్తి చేసింది అంది. Thank you, నా కథకి ప్రయోజనం కలిగింది అన్నాను. అవునండి, నేను మీ అభిమానిని అయిపోయాను అంది. చాలా సంతోషం అన్నాను. మీరెక్కడ ఉంటారు అని అడిగింది. వైజాగ్. మీరు అని అడిగాను. బెంగుళూరు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో సైంటిస్ట్ని అంది. నేను ఆశ్చర్యపోయాను. మీలాంటి సైంటిస్ట్ నా అభిమాని కావడం నా అదృష్టం అన్నాను. అంతే కదా, చేయి తిరిగిన రచయితలకి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే కదా అంది. సున్నితమైన భావాల్ని నేర్పుగా ప్రయోగిస్తే కొందరి మనసుల్ని ఎలా మెప్పించవచ్చో అర్థమైంది నాకు. నా మిగతా కథలు చదవండి అన్నాను. కథలేమిటి, మిమ్మల్ని మొత్తం చదివేస్తా అంది. నేను సాధారణ వ్యక్తిని అన్నాను. అసాధారణమైన రచనలు చేస్తున్నారు కదా అంది. అది గాడ్స్ గిఫ్ట్ అనుకుంటాను అన్నాను. మీకు మ్యారేజ్ అయిందా అని అడిగింది. ఇద్దరు పిల్లలు అన్నాను. నేనొకటి అడుగుతాను, ఏమీ అనుకోకుండా చెప్పండి అంది. షూర్ అన్నాను. మీరెవరినైనా ప్రేమించారా అని అడిగింది. లేదు అన్నాను. అనుభవం లేకుండా ఈ కథని ఇంత బాగా రాశారా అని అడిగింది. చాలామంది పాఠకులు కథలు చదివి ఇవన్నీ రచయిత యొక్క స్వీయానుభవం అనుకుంటారు. మామూలు పాఠకులు ఫ్యాంటసీస్లోకి వెళ్ళి ఎలా విహరిస్తారో రచయిత కూడా తన జీవితానికి సమాంతరంగా ఉన్న పరిస్థితుల్ని వాస్తవంతో ఊహించి మేళవించి రాసేవే ఈ అక్షరాలు అని చెప్పాను. నైస్ వర్డ్స్, ఇప్పుడేం రాస్తున్నారు అంది. స్టార్ట్ చేశాను, కంటిన్యూ చేయాలి అన్నాను.
నా వల్ల మీకు డిస్టర్బెన్స్ కదా అంది. అభిమానుల్ని తొందరగా హర్ట్ చేయకూడదని. అలా అని కాదు, కొంచెం వర్క్ ఉంది ప్లీజ్ అన్నాను. నో ప్రాబ్లం, రేపు నైట్ చేస్తాను అంది. ఆమెతో సంభాషణలు ఆపేసినా నా ఆలోచనల నుండి ఆమె విడిపోలేదు. కథలు కాకరకాయలు కూడిపెడతాయా, ఏమిటి ప్రయోజనం, ఉత్త దండగా అనేవాళ్ళు చాలామంది. అవి రాసేవాళ్ళని అపురూపంగా చూసేవాళ్ళు కొంతమంది. అసలు కథలు రాయడం పిచ్చి కాదు, కళాభిమానం లేని వాళ్ళకి అదొక పిచ్చిగా కనిపిస్తుంది. రచయితలు సున్నిత మనస్కులు. అందుకే ఎవరు అభిమానంగా పలకరించినా, కథ బావుందని అన్నా ఏదో సాధించినట్లు, జీవితం ధన్యమైనట్లు తృప్తి పడతాం. ఒక కళలోని అంశాన్ని నేర్పుగా ఎవరు ప్రదర్శిస్తారో వాళ్ళని మనం అభిమానిస్తాం. ఒక్కోసారి ఆ అభిమానం వ్యక్తిగత విషయాల వరకు వెళ్ళిపోయి ఆరాధించడం దీనిలోని పరాకాష్ట. అలాంటి స్థితిలోకి దృశ్య వెళ్ళిపోయినట్లుంది. మర్నాడు రాత్రి మెసేజ్ వచ్చింది. హాయ్ సార్, ఎలా ఉన్నారు? డిన్నర్ అయిందా అని. ఫైన్, డిన్నర్ అయింది, మీది అన్నాను. అయింది సార్, ఒకసారి మీ ఫోటో చూపించండి అంది. అలా నాకిష్టం ఉండదు, నా ఫొటోస్ ఎక్కడా షేర్ చేయను అన్నాను. నా ఫొటోస్ చూస్తారా అని అడిగింది. నాకు జెండర్, అందం వీటితో పనుండదు, ఒక మనసుతో మాట్లాడుతున్నాననుకుంటా అన్నాను. వావ్ సూపర్ అని తన ఫొటోస్ అన్నీ పెట్టింది. ఆమె చాలా అందంగా ఉంది, అత్యంత ఖరీదైన ఇల్లులా ఉంది. నైస్ ఫొటోస్ అన్నాను. వీటిలో ఏ ఫోటో నచ్చింది అని అడిగింది. నాకేం చెప్పాలో అర్థం కాలేదు. ఎవరిష్టం వాళ్ళది, నాకు టేస్ట్లు ఉండవు అన్నాను. ఇప్పుడేం చేస్తున్నారు అని అడిగింది. సగంలో వదిలేసిన కథని పూర్తి చేస్తున్నాను అన్నాను. నా వద్ద ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ ఉంది, మీలాంటి రచయితే దాన్ని బాగా రాయగలరు అంది. అయితే చెప్పండి అన్నాను. ఫ్రీగా మీట్ అయినప్పుడు చెప్తాను అంది. నేను ఆపై వచ్చే శని ఆదివారాల్లో బెంగళూరు వస్తున్నాను. నా నవల కన్నడంలో రిలీజ్ ప్రోగ్రాం ఉంది, శనివారం సభకు రండి అన్నాను. వావ్ ష్యూర్, నేను మిమ్మల్ని కలుస్తాను, నాకు ఆ 2 రోజులు సెలవు అంది. ఓకే, ఆ రోజు కలుద్దాం అని మెసేజ్ కట్ చేశాను. నేను ముందు రోజు సాయంత్రం బెంగళూరు చేరుకున్నాను. అఖిల సాహితీ సంస్థ అధ్యక్షురాలు సవ్య, ఆమెతో పాటు మరో ఇద్దరు నాకు స్వాగతం చెప్పి నన్ను రూమ్కి తీసుకెళ్ళి అట్నుంచి హిల్ నగర్లోని సవ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. వాళ్ళ ఇంట్లో అంతా నన్ను ఆత్మీయంగా చుట్టుముట్టారు. ఆమె రాసిన రచనలన్నీ చూపించింది. తెలుగు ప్రాంతం నుండి బెంగళూరు వెళ్ళిపోయి అక్కడ స్థిరపడిపోయారు. భర్త ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీ, పిల్లలు చదువుతున్నారు. నా గురించి తెలిసినా అన్నీ అడిగింది. నా రచనలన్నిటి మీద ఏవో ఒక విమర్శలు వస్తూనే ఉంటాయి, కానీ మీ నవల అనువాదం చేశాక ప్రశంసలే కానీ ఒక్క విమర్శ రాలేదు అంది.
మనం రాసే రచనలన్నీ విమర్శకుల్ని దృష్టిలో పెట్టుకుని రాయక్కర్లేదు. ప్రతి రచనకు దానికి తగ్గ పాఠకులు ఉంటారు. ఎవరికోసమో మనం చెప్పాలనుకున్న భావాన్ని చంపుకొని మరొకరి కోణంలోకి ఒరిగిపోయి రాయకూడదు అన్నాను. రెండు చేతులతో చప్పట్లు కొట్టింది. మీ మాటలు విన్నాక నా రచనల మీద ఎంత ప్రశాంతత కలిగిందో అంది. మన రచనలు చదివే పాఠకులు మనకుంటారు. పరిపక్వతతో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. ఎవరి గురించో భావాల్ని నొక్కి పెట్టుకోనక్కర్లేదు అన్నాను. ఆ రోజు అక్కడ చాలాసేపు అయ్యాక నన్ను రూంలో దింపారు. మర్నాడు బెంగుళూరు చిత్రకళా పరిషత్తు సాహితీ పరులతో సందడిగా మారిపోయింది. జనం కిక్కిరిసిపోయారు. నా పుస్తకాన్ని కన్నడ ప్రపంచానికి పరిచయం చేసి నాకు సన్మానం చేశారు. దృశ్య సభకు వచ్చింది. మధ్యాహ్నం లంచ్ అక్కడే ఏర్పాటు చేయడంతో లంచ్ తర్వాత సవియా గారికి వీడ్కోలు చెప్పాక దృశ్య వాళ్ళింటికి తీసుకెళ్ళింది. మహల్లా ఉంది ఇల్లు. చుట్టూ అనేక పూల మొక్కలతో గ్రీనరీ లాన్. ఇల్లంతా చూపించి ఫస్ట్ ఫ్లోర్ లాంజ్లోకి తీసుకెళ్ళింది. వ్యూ కనిపించే విధంగా ఖరీదైన సోఫాలు వేసి ఉన్నాయి. అక్కడి నుంచి చూస్తూ ఉంటే చుట్టూ ఉన్న గ్రీనరీ, వాటర్ ఫౌంటైన్, దూరంగా హిల్స్ చాలా అందంగా కనిపిస్తున్నాయి. సోఫాలో కూర్చోమని ఏం తీసుకుంటారు అని అడిగింది. ఒక స్ట్రాంగ్ టీ కావాలి అన్నాను. చిన్నగా నవ్వింది. మెయిడ్ని పిలిచి 2 టీలు చెప్పింది. మీ ఇల్లు చాలా అందంగా ఉంది. ఇక్కడి నుంచి వ్యూ చూస్తూ ఉంటే మనసులోంచి అద్భుతమైన భావాలు రావాల్సిందే అన్నాను. అవును సార్, కావాలనే దీన్ని కొనుక్కున్నాను. ఒంటరిగా ఇక్కడ కూర్చోవడం నాకు చాలా ఇష్టం అంది. మెయిడ్ టీ తెచ్చిచ్చింది. నేను టీ తీసుకుని సిప్ చేశాను. నాకు కావలసినట్లుగానే స్ట్రాంగ్గా ఉంది. ఇలాంటి టీ తాగుతూ ఈ వ్యూని చూడడం మనస్సు గతంలోకి వెళ్ళిపోతుంది అన్నాను. నిజం, నేనెప్పుడూ ఇక్కడి నుంచే వర్క్ చేస్తూ ఉంటాను. నైస్, చెప్పండి ఇంకేంటి విషయాలు? ఏదో లవ్ స్టోరీ చెప్తానన్నారు అని అడిగాను. అదా, నేను చదువుకునేటప్పటి విషయం అంది. చెప్పండి పర్లేదు అన్నాను. క్లుప్తంగా చెప్తాను అంది. ఓకే అన్నాను. నేను పూణేలోని ఫెర్గూసన్ కాలేజ్ ఆఫ్ సైన్స్లో చదివేటప్పుడు రణధీర్ అని చాలా అందంగా ఉండేవాడు. హృతిక్ రోషన్ కళ్ళలా అతని కళ్ళు ప్రత్యేకమైనవి. నేను అతన్ని అన్ని రకాలుగా పరిశీలించేదాన్ని. మాట్లాడడానికి, ఏవైనా చర్చించడానికి ధైర్యం చాలేది కాదు. కారణం నేను పెరిగిన వాతావరణం. ఓ రోజు రణధీర్ నాకు ఎదురుపడి, ఈ వయసులో కెరీర్ ముఖ్యం కానీ ఆకర్షణలు కాదు, జాగ్రత్తగా చదువుకో అన్నాడు. నేను ఏం చేశాను అని అడిగాను.
చెయ్యక్కర్లేదు, మనసులోకి రానీయకు అనేసి వెళ్ళిపోయాడు. నేను ఆశ్చర్యపోయాను. నా ఉద్దేశాన్ని ఎలా గ్రహించాడని అతని గురించి ఇంకా ఎక్కువ ఆలోచించడం మొదలెట్టాను. రాత్రిళ్ళు నిద్ర పట్టేది కాదు. కొన్ని రోజులు పోయాక రణధీర్ మరోసారి నాకు తారసపడి, రాత్రిళ్ళు నిద్ర మానేసి ఎన్ని రోజులు ఆలోచిస్తావు? ప్రయత్నించి మనసుల్ని కలుపుకోవడం వేరు, సమయానుకూలంగా వాటికి అవే మనసులు పెనవేసుకుపోవడం వేరు. రెండో దాంట్లో చాలా బలం ఉంటుంది అనేసి వెళ్ళిపోయాడు. నేను ఆ ఆలోచనలతో తచ్చాడుతూ ఉండేదాన్ని. నేను చాలా రోజులు అతని ధ్యానంలో ఉండిపోయాను. ఆలోచనలకి ఆకృతులు తెచ్చుకొని ఓ రోజు ఉదయం అతనికి చెప్పేద్దామనుకున్నాను, ఎందుకో నువ్వంటే ఇష్టం అని. కానీ ఆ రోజు ఉదయమే రణధీర్ హాస్టల్లో 3వ ఫ్లోర్ నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అత్యంత తెలివితేటలు ఉండి అలా దేనికి చేయవలసి వచ్చిందో తెలియదు. నేను భయపడిపోయాను. ఆ రోజు నుండి వాళ్ల క్లాసుల వైపు కూడా వెళ్లేదాన్ని కాదు అని ఆగి, సార్ మళ్ళీ ఎప్పుడైనా పూర్తిగా చెప్తాను ప్లీజ్ అంది. ఆమె నుదురంతా చెమటలు పట్టేశాయి. ఓకే ఓకే అన్నాను. నాకు ప్రేమ, పెళ్ళి ఇలాంటి వాటి మీద ఒకలాంటి భయంతో ఉండిపోయాను అంది. ఒకలాంటి ఫ్రిజిడిటీ అన్నమాట. నేను మాట్లాడుతూ ఆమెని మామూలు స్థితిలోకి తీసుకువచ్చి, మీ అభిరుచులు ఏంటి అని అడిగాను. నాకు ఫ్లూట్ అంటే చాలా ఇష్టం, కొంచెం ప్రాక్టీస్ ఉంది అంది. ఓ గ్రేట్, పాలక్ జైన్ ఫ్లూట్ గీతం హే రాతే హో మౌసం నాకు చాలా ఇష్టం అన్నాను. నాకు కూడా అంది. ఆమె ఫ్రీగా అన్నిట్లోనూ కలిసిపోయి మాట్లాడేస్తుంది. వ్యక్తిగత ఇష్టాలు, సినిమాలు దేన్ని ఆమె విడిచిపెట్టలేదు. ఆఖరికి ఏ రంగులంటే ఇష్టం, ఎలాంటి డ్రెస్సులు కడితే మీరు ఇష్టపడతారు లాంటివి. కాలాన్ని కుదించి పొడిగిస్తూ మాటల్ని కలుపుతుంది. నాకు అవన్నీ కొంచెం ఇబ్బంది కలిగించాయి. అతి చర్యల్ని ఎవరమూ అంగీకరించలేం కదా. ఇబ్బంది పడుతూనే సమాధానాలు చెప్పాను. ఆ రోజు ఆమెకి, రేపు ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్తాను, వెళ్లేలోపు ఒకసారి కలుద్దాం, నేను వెళ్తాను మరి అన్నాను. షూర్, రేపు లంచ్కి వచ్చేస్తున్నారు మా ఇంటికి అంది. తప్పక ఓకే అన్నాను. అక్కడి నుంచి నా రూమ్కి కార్లో డ్రాప్ చేయించింది. రాత్రి రూమ్లో నా చుట్టూ అనేక ఆలోచనలు చుట్టేశాయి. ఆ రోజు సరిగ్గా నిద్రపట్టలేదు. దృశ్య చర్యల్ని లోపలికంటా చూడ్డానికి నా దృష్టి కోణం విస్తరించుకుపోయింది. దృశ్య విషయంలో వయసులో ఉన్నప్పుడు రొమాన్స్లో విహరిస్తూ ఎవరినో ప్రేమించాలని, ఇంకేవో చెయ్యాలని అవేవీ కుదరక ఎదిరించి అలాంటి వాటిని ఆశ్రయించలేక నైతిక విలువల్ని గౌరవిస్తూ పిల్లలకు అవే వల్లవేస్తూ సాగిపోయే ప్రవాహంలో ఇలాంటి సంఘటనలేవో గతాన్ని తవ్వుతాయి. జరగని ఎన్నో ఆశలు సబ్ కాన్షియస్లో నిక్షిప్తం అయి ఉండిపోతాయి.
ఎప్పటికీ బయటకు రాని అవి ఏదో ఒక సంఘటన ద్వారా కాన్షియస్లోకి వచ్చి బయట తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కుటుంబ బంధాల్లో సాధారణంగా ఉండే స్త్రీల కన్నా విలాసవంతంగా పెద్ద ఉద్యోగాల్లో ఉన్న స్త్రీలకు స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళలో దృశ్య ఒకటి. ఒక మూర్తిమత్వంలోంచి వాంఛలు, ఉత్సుకతలు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అచేతనం నుండి బయటకు వస్తాయి. స్వేచ్ఛగా ఉండేవాళ్లకి అవకాశం చిక్కితే వాళ్ళ ఎగో తృప్తి పడ్డానికి ఏం చేయడానికైనా సిద్ధపడిపోతుంది. ఇన్ని ఆలోచనలు కలిగేసరికి నాకు చెమటలు పట్టేశాయి. మర్నాడు ఆమెతో ఎలా మాట్లాడాలో ప్రిపేర్ అయ్యాను. మర్నాడు ఆమె కారులోనే వాళ్ళింటి దగ్గర దిగాను. మధ్యాహ్నం లంచ్ అయ్యాక ఇద్దరం ఫస్ట్ ఫ్లోర్ లాంజ్లోకి వెళ్ళి కూర్చున్నాం. దృశ్య అని పిలవచ్చా అని అడిగాను. ఆమె చిన్నగా నవ్వి తప్పకుండా అంది. నా అభిమానుగా నిన్ను కొన్ని అడుగుతాను దృశ్య, చాలా ఓపెన్గా జవాబు చెప్పు అన్నాను. అయ్యో అడగండి అంది. జీవితంలో నీ గతానికి వెళ్తే చదువుకునే రోజుల్లో ఎవరినైనా ప్రేమించాలని, ఎవరినీ ప్రేమించలేక భయపడో గిల్టీ ఫీలింగ్తోనో మనస్సుని బలవంతంగా చంపుకున్న రోజులు నీకున్నాయి కదా అన్నాను. అలాంటివి చాలా సందర్భాలు. కానీ నేనెవర్నీ ప్రేమించలేకపోయాను. ప్రేమ తాలూకా అనుభూతిని పొందాలని ఎదురుచూసిన రోజులు ఎన్నో అంది. నాకు అర్థమైంది ఏంటంటే అప్పటి మనస్సు పరిస్థితి వేరు. ఆ రోజు అది దొరికుండకపోవచ్చు. దానివల్ల జీవితం చిందరవందర అయిపోదు. ఈరోజు స్టేటస్ వేరు. చాలా హుందా అయిన ఉద్యోగం, విలాసవంతమైన జీవితం. ప్రేమ కావాలంటే ఇప్పుడు చాలామంది చూపిస్తారు, ఆశించేవాళ్ళు ఉంటారు. అవకాశం ఉన్నా ఇప్పుడు వాటిని దగ్గరకు రానివ్వని నైతిక బాధ్యత, పెనవేసుకుపోయిన పిల్లల మానసిక అనుబంధాలు, నిబద్ధతతో కూడిన మీ కుటుంబ సింబాలిజం, ఇవన్నీ దాటేసి మనం ముందుకు వెళ్ళలేం కదా అన్నాను. అవును వాస్తవమే అంది. వాటిని తీపి గుర్తులుగా ఉంచుకొని అప్పుడప్పుడు నెమరేసుకోవడంలో అదో అనుభూతి, తృప్తి. మళ్ళీ ఇప్పుడు వాటిని సాధించాలనుకోవడం మన పతనం. స్నేహితులు ఎప్పుడూ ఉంటారు. ఇలాంటివి షేర్ చేసుకునే ఓ మంచి స్నేహితుడిగా నేనెప్పుడూ ఉంటాను అన్నాను. తెర తొలగినట్టుంది. జీవితకాలం మనసుతో మాట్లాడే ఓ మిత్రుణ్ణి సాధించాను అంది. సాధించిన నీ లక్ష్యంలాగే ఇది కూడా ఓ విజయం అన్నాను. మీలాంటి దిక్సూచి దొరికితే విజయాలే కదా అంది. అర్థం చేసుకునే కొందరికి అది సాధ్యం అన్నాను. దృశ్యాలుగా విడిపోయినట్లు దృశ్య ముఖంపై చిరు దరహాసం కనిపించింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.